So hello friends, అందరికీ good morning. Welcome to welcome to Balamani Muchatlu.
Balamani muchatlu.
So video shoot చేయక ఎన్నో ఫైవ్ డేస్ అవుతుంది, వన్ వీక్ అయిపోయింది.
వన్ వీక్ ఎక్కువ అయిపోయింది, వన్ వీక్ అయిపోయింది,
టెన్ డేస్ అయిపోయింది.
సో రిసెప్షన్ రోజు వీడియో అప్లోడ్ చేసినామంటే మనం ఇప్పటి వరకు అయితే వ్లాగ్ చేయలేము మేము.
ఎగ్జాక్ట్ వన్ వీక్ ఈరోజు
సో ఈరోజు వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే, సో మేమైతే ఇప్పుడు ఒక ఫంక్షన్కి అయితే ఫంక్షన్ అయ్యింది, అది అమ్మవారి అమ్మవారి పండుగ.
పండగ.
సో అమ్ముల వాళ్ళ చుట్టాలు అది. సో మమ్మల్ని ఇటు ఇన్వైట్ చేసిర్రు. సో మేము అమ్ముల వాళ్ళు అందరం కలిసి సో కార్లో సిద్దిపేట కరీంనగర్ ఇక్కడనే ఇంచుమించు కరీంనగర్ సైడే.
నాకు తెలిసి ఇంచుమించు కరీంనగర్ అటు అట.
సో అక్కడికైతే వెళ్తున్నాం. ఫస్ట్ టైం కరీంనగర్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడ కరీంనగర్ ఏదో డ్యామ్ ఉంటుందంట. సో ఆ డ్యామ్ దగ్గరికి పోయి సో ఆ డ్యామ్ అందాలని చూపించుకొని సో మేమైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఓకేనా? హాయ్ చెప్పు.
హాయ్ ముచ్చట్లు.
హాయ్ టు బాలమణి బాలమణి ముచ్చట్లు.
నేను మమ్మ అంటున్నా
నువ్వు నా అంటున్నావు మరి.
చూడు చూడు ఇగో
మా జానవి హైట్ అయిపోయింది. ఏ గాయత్రి నీ హైట్ అయింది, కొంచెం జరుగు ఇటు. మా గాయత్రి పెద్ద అయిపోయింది. చూస్తుంటా చూస్తుండగా టెన్ ఇయర్స్ కదా, చిన్నగా ఉండే.
లెవెల్ ఇయర్స్ లెవెల్ ఇయర్స్ అంటే నాకైతా
ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. సో అమ్ముల వాళ్ళు అయితే వచ్చేసారు. సరే నడు అంటే
బాత్రూమ్ ఉంది తెగలేదు తీసేసింది.
నువ్వే నడిపే, నేను
అంటే వచ్చింది.
ఇక అమ్ముల వాళ్ళు వచ్చారు.
ఏమైంది?
అమ్ములు హాయ్ చెప్పు.
వీడియో తీస్తున్నా, ఏ వీడియో తీస్తున్నా.
హాయ్.
నేను ఒక మాట అన్నా, అదే అంటున్నావు మరి.
వీడియో ఆన్ చేసినప్పుడు సీక్రెట్ మాట్లాడొద్దు. రా ఎక్కురిగా.
ఆగుర్రి, మీరు వెనకాల ఎవరైనా వీడియో తీస్తుందంట.
ఏమని
ఇప్పుడే కార్ దగ్గరకు వచ్చిన మా మల్లేశం కాల్ అయితే వచ్చి అంకుల్ హాయ్ చెప్పు అని చెప్తుందంట.
అయ్యో రింగ్ మర్చిపోయినా.
దా. సో ఫ్రెండ్స్, మేము వస్తుంటే అమ్ములు వీడియో తీస్తుందంట, అందుకే నడుచుకుంటూ వస్తాం వీడియోది.
తెచ్చుకోపో మళ్ళీ తాళం తీసి మళ్ళీ తాళం అయిపో. మరి ఆడ ఎందుకు పెట్టినావు మరి? ఆడ
కొంచెం ముందుకెళ్ళు, మేము అందరం కావడద్దా?
కొడతట్టే ఉంది మీ అమ్మ ఇంకా జర అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడే మలేషియా అంకుల్ వాళ్ళు వచ్చారు. హాయ్ చెప్పు.
మేము ఇంకా రాలే, మేము ఇంకా రాలేము, మేము ఇంకా మేము ఇంకా రాలేము వీడి వరకు.
మేము వచ్చినాం మేము వచ్చినాం.
ఇక మేము ఇగో వెనకాల ఉంటాం, ఇక మేము చెట్టు వెనకాల ఉంటాం.
వీళ్ళందరం కలిసి అయితే కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము స్కూల్ పంపించి మేమైతే పొద్దున పోయి
అప్పుడు వీడియో స్టార్ట్ చేయి.
ఏ తీసింది
సాయంత్రం వస్తాం అనుకో ఫ్రెండ్స్. అక్కడ ఊరైనసరికి మేము గిట్ల వస్తాం, వీళ్ళైతే రెడీ అయ్యారు. ఇప్పుడు వీళ్ళకి ఇట్లా అందరినీ తీసుకొని అయితే ఊరికి వెళ్తున్నారు. హాయ్.
దా ఇక
సార్ ఎక్కువ ఏడికి పోతున్నావు నువ్వు?
ఆమె రింగ్ మార్చిపోయిందంట, రింగ్ కావాలంట.
అబ్బో నువ్వు పెట్టుకున్నా రింగు ఏది?
అందుకే ఆ రింగ్ పోయింది పోయింది.
నీ రింగ్ ఏది? నీ రింగ్ ఉండాలి కదా. సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. మా గాయత్రి రింగు మర్చిపోయిందంట, రింగ్ కోసం మళ్ళీ ఇంటికి వచ్చింది. రింగు నువ్వు పెట్టుకున్నా?
అమ్మ పెట్టుకుంది, నేను పెట్టుకోలే.
నువ్వు పెట్టుకున్నావు రింగు? ఏ చూపి. నువ్వు పెట్టు నువ్వు పెట్టుకున్నా.
మా ఫ్రెండ్ ఇచ్చింది.
ఇప్పుడు ఆమె రింగ్ కోసం వచ్చింది. కారు ఎక్కినాం, వచ్చింది. తాళాలు తీసుకొని మరి ఈ రింగా నడు రింగా. తాళమే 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 టైం. ఫ్రెండ్స్ మా కోడి పిల్లలు అయితే దీని కింద పెట్టినాము చూడండి. ఇగో పాప మా మేము ఎక్కడ మేము పోతున్నాం ఇప్పుడు. దానికి ఫుడ్ పెట్టినా ఏమో కొంచెం వేయాలి. ఫుడ్ వేసి ఆల్రెడీ కొన్ని బియ్యం వేసినాము. తాళమే వేసే తాళం జల్దీ, అంతా ఆగం ఆగం చేస్తున్నావు. మరి డబ్బు చేరు వాడు ఎత్తుకోమని ఎత్తుకోవాడు, ఎందుకంటే దీనికి అన్ని పొక్కనే పడ్డాయి. దొంగ రేటు ఎత్తుకోడు మా డబ్బు చేరుని. టిఫిన్ చేసినా అమ్ములు? ఎందుకు
బయట ఎప్పుడు టిఫిన్ తినిపిస్తాను నేను.
టైము పదిన్నర అవుతుంది, పోయేటప్పుడు ఇంకేం తింటావు టిఫిన్? మధ్యాహ్నం అవుతుంది.
ఏం కాదు, నేను తింటా, నాకు తెలియదు. నేను ఊరికైనా నేను నేను ఊరికైనా ప్రతిసారి నేను టిఫిన్ తింటా.
టిఫిన్ షాప్ టిఫిన్ అమ్మాలి కదా.
ముందే మస్తు పెరుగుతుంది.
వేసే అన్న వేసినావా?
జరు. వీళ్ళు ఏంది అన్ని కూడా కొడుతుర్రు?
బాల్కాన్ని పెంచుకొని కూర కొట్టుకుంటున్నట. ఏం
దిగాలి దిగాలి, గ్యాస్ కొట్టించుకోవాలి.
పోలే. అప్పుడు నువ్వు రాజేష్ చూడు, అప్పుడు నువ్వు రాజేష్ మామ అక్క నేను పోయి ఇంత నేను ఇంత పెద్ద దోశ తినలే తెలుసా?
అవునా?
వచ్చిన వచ్చి పెట్టేసి
నీకు దోశ లేదు. సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే టిఫిన్ సెంటర్కి వచ్చినాం. మా గాయత్రి బటర్ దోశ ఆర్డర్ చేసింది. మా అమ్ములకు దోశ చెప్పమంటే నేను అమ్ములకు పూరి చెప్పిన. అమ్ములు ఏ నీకు పూరి చెప్పినా నేను? కొంచెం కొంచెం పైకి. సో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే ఇక్కడ మంచి లొకేషన్ కనిపించింది. ఇక్కడ ఆగినాం, ఒక ఫోటో ఒక రెండు రీళ్ళు తీసుకుందామని.
అమ్మ ముళ్ళ కంపుంది.
ఏ గాడ అయ్యో అరటి చెట్ల కాడికి పోదాం. ఉన్నా మనం ఫోటో తీసేసి వద్దాం అంతే.
ఏయ్ చల్ల ఫోటో దిగాం.
మళ్ళీ ఇట్రా, ఎందుకు అటు ఇటు పోతావు?
మెల్లగా
నేను దిగను,
నేను ఉన్నాగా,
ఇక కాలు పెట్టి దిగురా.
ఇది జారుతుంది.
జాగ్రత్త జాగ్రత్త, ఆగు.
నేను పట్టుకున్నానే.
మెల్లగా నీ అంతలో నువ్వే మలేసి చేయి పట్టుకో.
చెప్పులు జారుతాయి మళ్ళీ ఆయన.
చేయి పట్టుకో గట్టిగా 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 అడుగై గడ్డి మీద.
జారుతుంది గడ్డి.
అటు అటు సైడ్ పోయి పో.
ఇలా ఏడ మట్టి ఉందో ఏడ నీళ్ళు ఉన్నాయో కూడా తెలుస్తలే.
ఏ మొత్తం గడ్డేనే కొయ్య గాడి పోయి గిట్ట నడుచుకుంటారు.
సాలిగా పోను.
ఒక రీల్ తీస్తా నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ అయితే మంచిగా ఉంది. సో పిల్లలతో ఒక రెండు ఫోటోలు. ఇట్రా మమ్మీ, ఇట్రా అమ్ములు ఇట్రా. ఈ అటుకాని చెట్టు కానీ నిలబడు, అటు చెట్టు దగ్గర ఒక మంచి ఫోటో దింపుతా. జానవే జాను ఇట్రా, లొకేషన్ బాగుందని ఫోటో దిగుతాం.
ఏం చేస్తారు? ఫొటోస్ దిగుతారా?
ఇట్రా జానవి, నువ్వు చెప్పులు వేసుకొని అటు ఇటు పోకు, చెప్పులు వేసుకోలేవు నువ్వు, కాలు గుచ్చుకోవాలి.
జాను
ఏం చేస్తారా అంటే
ఇట్లా గడ్డి గడ్డి తీస్తారు పొలంలో.
ఫీక్ చూపిస్తారా?
నాకు చూపిస్తుంది.
జాను ఇది నాటుపో గడ్డి,
నేను ఆడతా,
కలుపు తీసుడు అంటే ఇట్లా తీస్తా.
నేను నేను ఆడుతా జరుగు.
వరి నాటాలే ఒకసారి, నాటాలే వరి.
నాటు వేసేసి అయిపోయి ఉంది.
ఏం వారమని ఎవరైనా నాటుతున్నప్పుడు ఎప్పుడైనా పోయి ఒక్కసారి అది ఒక్కటైనా పెట్టాలి.
మా అమ్మమ్మ మేము నాటేసేటప్పుడు పిలుస్తా రండి
ఈసారి నాటేసినప్పుడు తీసుకోతాం.
పోదాం నాటేద్దాం మనకి ఒక సగం నాటేసి వద్దాం.
వీడియో తీసుకొని అని అన్నది.
నాకు వేస్తా, నేను వేస్తా.
ఇట్ ఇట్లా ఇట్లా అన్న కారు అటు తీసుకోవచ్చు.
ఏ నాటుతేనే ఇంటికి చేస్తుంది.
ఏమైనా వీడియో తీయే,
ఏ
ఏమైనా మాట్లాడి.
లేవర్ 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 లేవర్. ఏ నీళ్ళు పోయిద్ది నీళ్ళు పోయింది.
వచ్చినందుకు మనిషి ఎందుకు న్యాయం చేసుకుంటుండు? మన వంతు న్యాయం మనం చేసుకోవద్దు. అమలు ఒక్క జామకాయ లేదు.
నడు.
ఏ కచ్చి పాడని అది.
అదే ఇప్పుడు కట్టే కట్టే కొట్టినంటే మాకైతే సంబంధమే లేదు. నేనైతే పారిపోతా కారు తీసుకొని.
ఒక్క మునక్కాయ తెంపుకోదామన్నా కానీ
మునక్కాయ చెట్టు అది. ఇప్పుడు మునక్కాయ చెట్టు కాదు కదా,
చెట్టు ఎంత ముద్దు ఉంది చూడు, పురుగు పట్టకుండా.
జామకాయ చెట్టు. ఒక జామకాయ అంటే ఈ పొలం మధ్యలో పురి ఏడ పడుతుంది. ఇక దానికి ఎట్లా మందు వేస్తుంటారు కదా, అదే మందు దీనికి సెట్ అవుతుంది.
ఇక వదిన వాళ్ళ ఇంట్లో జామ చెట్టు ఉండేది చూసినావా? అయితే మన జామ చెట్టు కొట్టేపించిందంట పెద్దమ్మ పోయినాక.
అవి మొత్తము అదే పురుగు పట్టింది.
అయితే అనుకుందంట మా అత్తమ్మ వచ్చినాక నన్ను ఎంత తిడుతుందో ఏమో అనుకుందంట. అత్తమ్మనే రాకుండా బాగా.
ఫ్రెండ్స్ ఆడ కొట్టముందు ఫ్రెండ్స్ మా balamani కొట్టం నీరు పెట్టి ఇప్పుడు ఒక ఫోటో దింపుతా.
ఏంది
కొట్టంలోనే
నీళ్ళు పెట్టా నీళ్ళు పెట్టా
తాడుగట్టి తాడుగట్టి
కాదు బరనా నీళ్ళు పెట్టి కొట్టాలని ఫోటో దింప.
తాడుగట్టి.
కానీ చేతులు పట్టుకోవాలి సేవలు.
చూసిరా ఫ్రెండ్స్, విలేజ్ వల్ల ఇలాంటి హౌసులు ఎన్నో ఉంటాయి. మా బాల
అరే నీరు పోతున్నావే.
ఏమి
ఫ్రెండ్స్ ఇదే కొట్టం రా మనం కొట్టం చూపి
ఏ చల్.
రాదే అట్లా పోయి వద్దాం మనకి పోయి. ఏయ్ నాడు అంకుల్ కొడతాడు ఇప్పుడు. అంకుల్ ఆడికి గురికాయని చూస్తున్నాడు మనల్ని. ఇది కొండపోచమ్మ రోడ్డు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం పోతే మనకు కొండపోచమ్మ గుడి వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మేము అస్మపల్లి ఏమో పల్లి
వేసుకొని హాయిగా అమ్మా రాబోతే ఎత్తలే బిడ్డ.
బాగుంది, మంచిగా నీడ. దాదా డ్యామ్ వస్తుంది ఇంకో ఐదు నిమిషాలు.
చెట్టు ఎంత చిన్నగా ఉంది.
ఇదా అంటే
జమ్మప్పుడు ఇదే అవుతుంది.
ఇది అదేనా? ఏ గిది అంటే జమ్మి చెట్టు, ఇది తుమ్మ చెట్టు కాదా ఆంటీ?
గిది తుమ్మ చెట్టు.
ఇది తుమ్మ చెట్టు ఇది.
చిన్న చిన్నగా ఆకులు కనబడతాయి.
ఆకులు అంతే ఉంటాయి అవి. తుమ్మ చెట్టు అది.
అందుకే తుమ్మ వస్తుంది.
నడు నడు ఇక డ్యామ్ కాడ పోయేసి అటు నుంచి అటు ఫంక్షన్ కాడ పోయేసి పోదాం.
శాంతి
ఉన్నట్టున్నాయి కొద్దిగా.
వచ్చేసాం ఇంకా జర్రసేపు.
ఎండాకాలం వర్షాకాలంలో అయితే
వచ్చింది డ్యామ్ వచ్చింది, డ్యామ్ వచ్చింది, డ్యామ్ వచ్చింది.
వచ్చింది వచ్చింది.
కనబడుతుంది నాకు.
మా బాలమానికి వాటర్ ఫోబియానా ఏమంటారు అది?
ఏమో సోపియరు కానీ అంత
వాటర్ ఫోబియా అదే నీకు నీళ్ళంటే భయం కదా.
నీళ్ళు హైట్ అంత భయం.
అదే అదే వాళ్ళనే ఏదో అంటారు.
ఎంత బాగుంది. ఇక్కడ భయం అవుతుంది.
ఫ్రెండ్స్ ఇటు మేము రిజర్వ్ కొన్నికైతే ప్లేస్ తెంగుతున్న మొత్తం అయితే మట్టి రోడ్ ఉంది. మరి మట్టి రోడ్ పోతుందా పోదా ఏమంతా రోడ్డు కొత్త కొత్తగా ఉంది. అది ఇటు ఆపి అటు పోవాలి. ఇటు మొత్తం జంగల్ జంగల్ ఉంది. నానా మొత్తం పొలాలే, పచ్చగా ఉన్నాయి పొలాలు అయితే. ఏడ చూసినా మొత్తం వరేసిరు. నాకు ఈ గుండు బాగా నచ్చింది. ఏది గుండు? గుండు ఆ గుండు, ఈ గుండు బాగా నచ్చింది నాకు. గ్రీనరీ మధ్యలో మంచిగా గుండు వస్తారు.
అన్న కారు దాకా ఉంది అన్న రోడ్, ఎట్లా పోతారేమో మళ్ళా. పోనీ రిజర్వేర్ అన్నారు ఫ్రెండ్స్, ఎక్కడ కనిపిస్తుంది ఇది అయితే ఎక్కి చూద్దాము. అమ్మో జంగల్ మంగళ ఎక్కైతే చూస్తా ఫస్ట్ రిజర్వేర్ కనిపిస్తుందా లేదా. ఓ అన్న అట్లా తిప్పుకోండి రా అట్లా. ఇది కానీ నీరైతే లేవు అసలు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే డ్యామ్ దగ్గరకు వచ్చినాం. అందరు స్నానాలు చేసుకుంటారు, మేము స్నానాలు చేసుకొచ్చాం. రేపు పోయి స్నానం చేసుకుంటుండే ఇప్పుడు.
మళ్ళీ
టవల్ తీసి ఇక్కడ ఆఫీస్ ఏది
అక్క అది చూసి ఇది అనుకుంది.
అట్లా గిట్ట అట్లా గిట్ట పోవచ్చు మనం కొండపోసాము.
అది కొండపోచమ్మ డ్యామ్ కావచ్చు రజ్వాల్ దిగింది.
ఇది ఏంది ఇది?
ఇది ఉత్త ఊర్లో ఇది.
గిరా పెట్టానా జరా గిరా పెట్టు.
అంటే నా చూపి.
వాళ్ళ అక్క ఉన్నది, అక్క వచ్చింది కదా అక్క. అక్క
అద్విక
Fifty rupees, forty rupees.
ఏడోళ్ళు ఏ కాబట్టి మొగటి తలలు మొగాబట్టే, ఏగడోళ్ళు ఏ కాబట్టి మొగటి తలలు మొగాబట్టే. ఈరన్న బయలెల్లమ్మ మావురాలెల్లమ్మ
ఆగు, నువ్వు లాస్ట్కి ఇద్దు నువ్వు.
కోరవెల్లి మల్లన్న పాడి అందు పంట చేసి వ్యాపారం అందు ధనలక్ష్మి మేలుకోవాలి. తెల్ల ఈరే కట్టినావు ఎల్లమ్మ, తెల్ల ఈరే కట్టినావు ఈదమ్మ, మల్లెలోడి పోసినావే నాయమ్మ, మల్లెలోడి పోసినావు ఓయమ్మ.
ఏ అంకుల్
తెల్ల ఈరే జాలి కొంగు ఈదమ్మ, యాపరిల్ల సుక్క బొట్టు నాయమ్మ, యాపరిల్ల సుక్క బొట్టు నాయమ్మ. మరి దానమగనకనేమి అమ్మోరు ఇది నా దాని పేరు మీద ఎల్లమ్మ పేరు మీద కోరవెల్లి మల్లన్న పేరు మీద యాభై ఒక్క రూపాయే. నీలి నీలి రంగుల వాడు కోరామీసం ఎల్లవాడు, నీలి రంగుల వాడు కోరామీసం ఎల్లవాడు.
నువ్వు ఇచ్చినావా మమ్మీ? పది రూపాయలు ఇవ్వద్దా?
నీ పేరు? మరి లక్ష్మీ.